ఆశతో రండి, ఆసక్తితో వినండి, ఆత్మీయ మేలులు పొందుకోండి. హోలీ ప్రీస్ట్హుడ్ ఫెలోషిప్ వారు నిర్వహించు యానంలో మొట్టమొదటిసారి నిర్వహిస్తున్న బైబిల్ సెమినార్, పరిశుద్ధ గ్రంథ పరిశోధన సదస్సు, పరిశుద్ధ గ్రంథ పరిశోధన సదస్సు, పరిశుద్ధ గ్రంథ పరిశోధన సదస్సు. తేదీలు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అనగా సోమవారం నుండి గురువారం వరకు. సమయము ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు, మరలా సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. స్థలం రీజెన్సీ గేటు ఎదురుగా Ambedkar community hall, Metakuru road, Yanam. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు అంతర్జాతీయ ప్రసంగికులు డాక్టర్ కె సత్యవేద సాగర్ గారు, చాగల్లు, బ్రదర్ డి జయప్రకాష్ గారు, యానాం. ఇంకా అనేక మంది దైవ సేవకుల ద్వారా దేవుని వాక్కులు బోధించెదరు. ఈ నాలుగు రోజులు పరిశుద్ధ గ్రంథ పరిశోధన సదస్సు ఈ బైబిల్ సెమినార్ ద్వారా ఆత్మీయ మేలులు పొందుకోగలరు. నాలుగు అద్భుత దినములు. Don't miss it. ఈ సెమినార్కి దూర ప్రాంతంలో నుండి వచ్చే వారికి ఉచిత వసతి మరియు అందరికీ భోజన సదుపాయము కలదు. ఈ సెమినార్కి దూర ప్రాంతంలో నుండి వచ్చేవారు పన్నెండవ తేదీ సాయంత్రానికి చేరుకోగలరు. ప్రేమతో ఆహ్వానించువారు హోలీ ప్రీస్ట్హుడ్ ఫెలోషిప్ వారు మరియు క్రీస్తు సంఘముల సభ్యులు. అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే. కుటుంబాలుగా తరలిరండి, దైవ దీవెనలు పొందుకోండి. Don't miss it.